హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మే ఒకటిన అనగా రేపే జీతాలు పెన్షన్లు జమ కాబోతున్నాయా లేదా అనే క్లారిటీ కోసం వీడియో చేయడం జరిగింది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు మే ఒకటినే జీతాలు పెన్షన్లు జమ అవుతాయా, స్పష్టత ఏముంది అనే విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు మే నెల ఒకటో తేదీన మొదటి రోజైనటువంటి ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు జమ అవుతాయనే విషయం ఆసక్తికర ఆసక్తికరమైన పరిస్థితి నెలకొంది. సాధారణంగా ప్రతి నెల మొదటి తారీఖునే జీతాలు పెన్షన్లు వారి ఖాతాల్లో జమ అయ్యేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అయితే మే ఒకటిన మజ్దూర్ దినోత్సవం, అంతర్జాతీయ కార్మిక దినోత్సవం కావడంతో అది ప్రభుత్వ సెలవు దినంగా ఉంది. ఈ నేపథ్యంలో మే ఒకటిన జీతాలు జమ అవుతాయా లేదా అనే దానిపైన ఉద్యోగ పెన్షనర్లకు ఆశాభావంతో ఎదురు చూస్తున్నారు. గతంలో ఇలాంటి సందర్భాల్లో సెలవు దినం వచ్చినా ప్రభుత్వం ముందస్తుగా జీతాలు విడుదల చేసి చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈసారి ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి ఇప్పటి వరకు అధికారిక ప్రకటన ఏమీ వెలువడలేదు. ఇంకా ఇక బ్యాంకులు కూడా ప్రభుత్వ సెలవు దినం సందర్భంగా మూతపడే అవకాశం ఉంది. కాబట్టి జీతాలు విడుదల చేసినా అవి ఉద్యోగుల ఖాతాల్లో రిఫ్లెక్ట్ కావడంలో ఆలస్యం జరిగే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం జీతాల బిల్లుల ప్రాసెస్ చేసిన బ్యాంకింగ్ వ్యవస్థ ద్వారా జమ కావడంలో వాయిదా పడే పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పటి పరిస్థితి ఏంటంటే ఆర్థిక శాఖ నుంచి స్పష్టమైన ప్రకటన లేకపోవడం వల్ల ఉద్యోగ పెన్షనర్లు ఆనంద ఆందోళన నెలకొంది. మే ఒకటిన సెలవు దినం కావడంతో ఆ రోజు జీతాల జమ ప్రక్రియపై గందరగోళం నెలకొంది. పలు సంఘాలు ప్రభుత్వాన్ని ముందుగానే స్పష్టత ఇవ్వాలని కోరుతున్నాయి. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సూచన: ప్రభుత్వం లేదా ఆర్థిక శాఖ నుంచి అధికారిక సమాచారం వెలువడే వరకు నిరీక్షణ అవసరం, వేచి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏమైనా అప్డేట్స్ వచ్చిన వెంటనే వాటిని తెలుసుకోవడానికి సిఎఫ్ఎంఎస్ లేదా మీ వ్యక్తిగత బ్యాంక్ ఖాతా వివరాలను ఆన్లైన్లో చెక్ చేసుకోవడం మంచిది. సో బ్యాంకు సెలవులు ఏప్రిల్ చివరిలో, మే ప్రారంభంలో బ్యాంకు బంద్ పూర్తి వివరాలు తెలుసుకుందాము. బ్యాంకు వినియోగదారులకు ఇది ముఖ్యమైన గమనిక. Reserve Bank of India R B I విడుదల చేసిన సెలవు క్యాలెండర్ను మరియు కొన్ని రాష్ట్రాల్లో స్థానిక పండుగల కారణంగా ఏప్రిల్ చివరి వారం, మే మొదటి వారాల్లో పలు సెలవులు బ్యాంకులకు రానున్నాయి. మీరు ఏదైనా ముఖ్యమైన బ్యాంకుకు పనిని పూర్తి చేయాల్సి వస్తే ఈ సెలవులను దృష్టిలో ఉంచుకొని ముందుగానే ప్లాన్ చేసుకోవడం చాలా ముఖ్యం.
వరుసగా కాకపోయినా ఈ సెలవుల కారణంగా బ్యాంకు సెలవులకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది. ఏ ఏ రోజుల్లో ఎక్కడెక్కడ బ్యాంకులకు ఎందుకు బ్యాంకులు మూసి ఉంటాయో ఈ సందర్భంలో ఈ సమయంలో ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటో వివరంగా తెలుసుకుందాము. సెలవుల వివరాలు. భారతదేశంలో బ్యాంకు సెలవులు ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం ఉంటాయి. అయితే కొన్ని సెలవులు రాష్ట్రాలను బట్టి మారుతూ ఉంటాయి. రాబోయే సెలవులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఏప్రిల్ ఇరవై తొమ్మిది కొన్ని ప్రాంతాల్లో పశురాయ పరశురామ జయంతి. ఈ పండుగ సందర్భంగా కొన్ని రాష్ట్రాల్లో బ్యాంకులకు సెలవు ప్రకటించవచ్చు. ఇది దేశవ్యాప్తంగా సెలవేమీ కాదు. ఏప్రిల్ ముప్పై అక్షయ తృతీయ, బసవ జయంతి. సో ఈ రెండు పర్వదినాలు ఒకే రోజు రావడం వల్ల ముఖ్యంగా కర్ణాటక, తెల్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో బ్యాంకులు సెలవు ఉండే అవకాశం ఉంది. అక్షయ తృతీయను చాలా ప్రాంతాల్లో శుభదినంగా పరిగణిస్తారు. బసవ జయంతి కర్ణాటకలో ముఖ్యమైన పండుగ. మే ఒకటిన దేశవ్యాప్తంగా సెలవు. సో మే డే అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. మే డే లేదా అంతర్జాతీయ కార్మిక దినోత్సవం ఇది జాతీయ సెలవు దినము. ఈ రోజున దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు రంగ బ్యాంకులు తప్పనిసరిగా మూత వేయాల్సిందే. కార్మికుల హక్కులను మరియు వారిని గౌరవించే గౌరవించేందుకు ఈ రోజును ప్రపంచంగా వ్యాప్తంగా జరుపుకుంటారు. తర్వాత మే నాలుగు దేశవ్యాప్తంగా ఆదివారము. సో ఇది సాధారణ వారాంతపు సెలవు. ప్రతి ఆదివారం లాగానే మే నాలుగో తేదీన కూడా దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకులు మూసి ఉంటాయి. గమనిక, మే మూడవ తేదీ శనివారం. ఇది నెలలో మొదటి శనివారం. అయితే బ్యాంకులు యథావిధిగా పనిచేస్తాయి. నెలలో రెండు మరియు నాలుగు శనివారాలు మాత్రమే బ్యాంకులకు సెలవులు ఉంటాయి. బ్యాంకుల ప్రభావం మరియు ప్రత్యామ్నాయ సేవలు. సో ఈ విధంగా మనకు బ్యాంకులు సెలవు దినం కావడంతో రేపటి రోజున అనగా ఒకటో తేదీ మే ఒకటిన ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేదానికి ఆస్కారం అయితే కనిపించడం లేదు. సో ఏదేమైనా బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ న్యూస్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.